హలో అండి, హాయ్. ఇక్కడైతే చూడండి మా ఇంటి ముందర ఎంత గలీజ్గా ఉందో. నిజంగా నేనైతే డైలీ చూసి తలకాయ నొప్పి వచ్చేది నాకు. ఎందుకంటే చూడండి మా ఇంటి ముందర ఎలా ఉందో, మొత్తం సిమెంట్ పగిలిపోయి ఆ నీళ్ళు ఆ పక్క బాడిగింటోళ్ళు, సో వేరే వాళ్ళు హిందీ వాళ్ళు అయితే 4 ఫ్యామిలీలు అయితే ఉంటారు ఆ ఇంట్లో. సో వాళ్ళు నీళ్ళు పోస్తే కూడా మొత్తం మా ఇంటి ముందరకు వస్తాయి. చాలా గలీజు. పిల్లలు అయితే కూడా ఇంటి ముందే పాస్ పోసి స్మెల్ కొడతా చాలా గలీజుగా ఉన్నింది. ఇంకా నేనైతే చూడండి మీకు చూపిస్తున్నా మా ఇంటి ముందర ప్రజెంట్ అయితే ఎలా ఉందో, తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అన్నది. సో దీన్ని చాలా రోజులు ఇంకా ఇంకా చూసి చూసి భరించలేక నేను ఇది ఈ విధంగా అయితే చేశాను. ఫస్ట్ అయితే మీకు ఇంటి బ్యాక్ సైడు, ఇంటి సైడు మొత్తం ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఇక్కడంతా చూపిస్తున్నాను. ఫస్ట్ మీరు చూసేయండి. సో నేను ఎలా చేయించాను ఏంటన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను చేసి. సో ఆ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా ఇంటి చుట్టూ గడ్డి లాగేయడము, చాలాసార్లు గడ్డి లాగేయడము మళ్ళీ రావడం, లాగేయడము మళ్ళీ గడ్డి రావడం, నిజంగా చాలా తలనొప్పి వచ్చేసింది నాకైతే. ఇంతకుముందు మనుషులు పెట్టి కూడా తీపిచ్చాను గడ్డిని. ఇలా పురుగులు అవి ఇవి బట్టలకు ఎక్కేసేది, కంఫర్ట్గా అనిపించేది కాదు నాకైతే. ఇంకా ఇరిటేషన్ వచ్చేసి ఇంకా అందరికీ చెప్పి చెప్పి సాలైపోయింది. పక్కింటి వాళ్ళు మాత్రం గలీజ్ వాటర్ మా ఇంటి ముందు రాకుండా అయితే ఆపడానికి కుదరలేదు. సో అందుకోసం అయితే ఇంకా నేను కాంక్రీట్ వేయించేద్దామని ఫిక్స్ అయిపోయాను. అది కాక పందెలకలండి, పంది కుక్కలు అంటారు ఆంధ్రాలో, ఇక్కడ పందెలకలు అని అయితే అంటారు. ఎంతంత గుంతలు తోడేసినాయి చూడండి, లాస్ట్కి రాళ్ళు కూడా కింద పడిపోతున్నాయి. ఇంకా కుదరదనేసి డైలీ మార్నింగ్ లేసి ఆ మట్టి ఎత్తి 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 వేసుకోలేక నాకు చిరాకు వచ్చింది. ఇంకా సరేలే వాళ్ళకి వీళ్ళకి క్లీన్గా పెట్టుకోవడం చెప్పడం వేస్ట్ అనేసి ఇంకా మన ఇంటి ముందర మనమే క్లీన్గా పెట్టుకోవాలనేసి నైట్కి నైట్ అయితే కంకర సిమెంటు అన్నీ తోలిపిచ్చేసి ఈ విధంగా అయితే వేయించేసిన. ఇదైతే మిగిలిపోయిందండి. సో నేను వేయించిన తర్వాత ఇంత అయితే మిగిలింది. ఇక నైట్ ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో నైట్ కూడా కాపలా కాసాను దీనికి, అప్పుడప్పుడు లేచి చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఎంత కాస్ట్ ఉందో నాకే తెలుసు కాబట్టి. సో ఇంతకుముందు వీడియో స్టార్టింగ్లో ఎట్లుండింది ఇంటి ముందు, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. సో ఈ విధంగా అయితే చేయించాను. ఇలా ముగ్గు పెట్టుకోవడానికి అయితే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నుంచి ఇట్లాగే ఉందిలేండి. ఇక్కడైతే కొంచెం హైట్ లేపించేసి సిమెంట్ కాకుండా బాగా కాంక్రీట్ అయితే వేయించేసిన. కాంక్రీట్ వేపిస్తే మనకి కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంటుందన్నమాట. సో డ్రమ్ములు పెట్టుకోవడానికి 4 సిమెంట్ రాళ్ళు పెట్టేసి వాటిని మొత్తం కింద కవరప్ చేపించేసిన, అంటే ప్లాస్టిక్ మాదిరిగా. ఇలా డ్రమ్ములు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మా గోడ వరకు అయితే నేను ఈ విధంగా హైట్ అయితే చేపించేసినాను. ఇప్పుడు వాళ్ళ వాటర్ అన్నది వాళ్ళ అక్కడే పోవాలి, వాళ్ళ వాటర్ మన ఇంటి ముందరికి వచ్చే ఛాన్సెసే లేవు. సో అలా అయితే చేపించేసాను. ఇంకా అలాగే బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇంటి ఫ్రంట్ బ్యాక్ మొత్తం చూపిస్తాను, చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేసి.
ఈ పక్క చూడండి, ఇక్కడ కూడా ఈ బండ అయితే పడిపోతుందేమో అనుకున్నాను నేను పందికొక్కలు తోడి తోడి. ఇంకా దానికి కూడా కొంచెం స్టాండర్డ్గా ఇలా కాంక్రీట్ అయితే వేయించేసిన. ఇక్కడ ఇదంతా మిగిలిపోయింది మొత్తం ఇలా మూటలకి ఎత్తి ఎత్తి పెట్టేసినాం అనమాట, వేస్ట్ అవ్వకుండా. ఎందుకంటే డబ్బులు పెట్టి కొనింది కదా, ఇంకెప్పుడైనా యూజ్ అవుతుందిలే అనేసి అంతకి అంతా వచ్చేసి మూటలు కట్టి పెట్టేసిన. చూసారు కదా ఇక్కడంతా ఎంత గలీజ్గా ఉండింది ఇంతకు ముందు. ఇప్పుడు చూడండి ఎంత అద్భుతంగా చేపించేసాను. ఇంకా ఈడైతే పిట్టు పైప్ అండి, ఎవరో పిల్లలు రాయి తీసుకొని కొట్టి దాన్ని కూడా పగలగొట్టేశారు. ఇంకా ఆ పైపే కనపడకుండా దానికి కూడా మొత్తం ప్లాస్టింగ్ చేపించి పడేశాను. చూసారు ఇంటి చుట్టూ ఇప్పుడు గడ్డి అయితే రాదు, బాగా క్లీన్గా అయితే ఉంటుంది. సో నాకు ఇప్పుడైతే కంఫర్టబుల్గా ప్రశాంతంగా అనిపించింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching. Bye.